సార్ నమస్తే, మీ పేరండి?
నా పేరు దుట్టా మురళీమోహన్ రావు.
సరే అండి, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ నేను చేసిన మంచి మొత్తం chandrababu తన అకౌంట్లో వేసుకుంటా ఉన్నాడు, అసలు మొత్తం క్రెడిట్ చోరీ చేస్తూ ఉన్నాడు, 80 సంవత్సరాలు పైచీలో 80 సంవత్సరాలు వచ్చినవి ఇంకా సిగ్గులేదా chandrababu అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అసలు ఎలా చూడుతుంది ఆ వ్యాఖ్యలు మొత్తాన్ని?
ఈ జగన్మోహన్ రెడ్డి గారు chandrababu నాయుడు గారిని విమర్శించేటువంటి పరిస్థితి అసలు ఏమీ లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు క్రెడిట్ చోరీ, క్రెడిట్ చోరీ అంటున్నాడు. అసలు ఆయన ఏం చేశాడు ఈ రాష్ట్రంలో? అసలు ఆయన చేసినటువంటి అభివృద్ధి సున్నా. ఆయన మాట్లాడితే నేను బటన్ నొక్కాను బటన్ నొక్కాను అని అంటాం తప్ప ఇంకా ఏమీ చేయలేదు. ఆయన ఒక రోడ్డు వేయలేదు, ఒక ఇండస్ట్రీ తీసుకురాలేదు, ఒక రైతులకు మేలు చేయలేదు, ఒక విద్యా ఉపాధి అవకాశాలు అసలు ఏమీ కలగజేయలేదు. ఇలాంటి జగన్మోహన్ రెడ్డి chandrababu నాయుడు గారిని విమర్శించడం చాలా అవివేకం. ఈ మాటలు ఉపసంహరించుకోవడం చాలా మంచిది అని నా అభిప్రాయం.
అంటే సార్, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో భూ సర్వే కూడా అసలు మొత్తం కల్తీ ఇదేం లేకుండా చేశాను, నేను సమగ్రంగా జరిపించాను, అలాంటిది chandrababuకి ఏ రోజున 4 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు, ఇలాంటి ఆలోచన ఎప్పుడన్నా వచ్చిందా అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. మరి దాని గురించి ఏం చెప్తారు మరి?
ఈ జగన్మోహన్ రెడ్డి గారు భూముల గురించి మాట్లాడే నైతిక అర్హత ఆయనకి లేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సొంత హక్కుదారులు భూములను కూడా తను ఫోటోలు పెట్టి చాలా అన్యాయం చేశాడు. తను కాజేయటానికి తను వాటిని తనఖా పెట్టి డబ్బు తీసుకొచ్చి తను బొక్సంలో వేసుకుంటానికి ప్రయత్నం చేశాడు తప్ప ఈ జనానికి మాత్రం ఈ భూముల విషయంలో కూడా ఏమీ న్యాయం చేయలేదు. మరీ పెచ్చు తను ఈ భూ సర్వే పేరు మీద తన పబ్లిసిటీ కోసం కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాళ్ల మీద తను బొమ్మలు వేయించుకుని చేశాడు తప్ప ఇంకా అంతకన్నా భూ సర్వే పేరు మీద తను పబ్లిసిటీ కోసమే ఉపయోగించుకున్నాడు. కానీ తను ఈ జనానికి మేలు చేసింది ఏమీ లేదు.
అంటే ఇంకా మాట్లాడుతూ అసలు chandrababu ఈ 19 నెలల కాలం రాష్ట్రం మొత్తం సర్వనాశనం చేశాడు, అసలు ఊసరవెల్లి కూడా chandrababuని చూసి సిగ్గుపడతా ఉంది, అంత ఆ విధంగా ప్రజలను మోసం చేస్తున్న ఊసరవెల్లి లాగా రంగులు ఎలా మారుస్తుందో అలాగే chandrababu కూడా మోసాలు చేస్తా రంగులు మారుస్తూ ఉన్నాడు అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
chandrababu నాయుడు గారిని ప్రజలు నీరాజనం పడుతున్నారు. chandrababu నాయుడు గారు ప్రభుత్వాన్ని జనం చాలా హర్షిస్తున్నారు. ఈయన ఊసరవెల్లి మాటలు ఈయనదే ఊసరవెల్లి. ఈయన ఆంధ్రాలో ఒక మాట చెప్తాడు, ఢిల్లీలో ఒక మాట చెప్తాడు, విదేశాల్లో ఇంకో మాట చెప్తాడు. ఎక్కడ పడితే అక్కడ ఏం మాట్లాడతాడో కూడా తనకే అర్థం కానిటువంటి మాటలు మాట్లాడుతూ chandrababu నాయుడు గారిని విమర్శించడమే పనిగా పెట్టుకున్నాడు తప్ప ప్రజలకు ఆయన చేసిందేమీ లేదు. విద్యార్థులకు కానీ, ఉపాధ్యాయులకు కానీ, కార్మికులకు కానీ, కర్షకులకు కానీ అసలు మేలంటూ చేయలేదు. ఈ రోజున chandrababu నాయుడు గారు చేసేటువంటి అభివృద్ధి చూసి వార్వలేక ఇలాంటి మాటలు మాట్లాడటం తప్ప మరేమీ లేదని చెప్పి నా అభిప్రాయం.
అంటే ఈ రోజున దావోసు chandrababu లోకేష్ గారు వెళ్తే దాన్ని కూడా వర్గీకరిస్తూ గతంలో వెళ్ళారు, ఏదైనా మన రాష్ట్రానికి కంపెనీస్ తీసుకొచ్చారు, ఇప్పుడు వెళ్తా ఉన్నారు, రాష్ట్రానికి కంపెనీస్ ఏం రావు. అసలు వీళ్ళు పబ్లిసిటీ స్టాండ్ తప్ప అసలు రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా అసలు ఏ రోజు చేయట్లేదు తండ్రి కొడుకులు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మరి
ఈయన మాట్లాడేటువంటి మాటలు చాలా అవివేకంతో కూడుకున్నవి. ఇవాళ లోకేష్ బాబు దావోస్ వెళ్ళినా, అమెరికా వెళ్ళినా, ఏ దేశం వెళ్ళినా ఆయన యొక్క ఎపీరియన్స్ చూసి ఇండస్ట్రియలిస్టులు క్యూ కడుతున్నారు ఆంధ్రప్రదేశ్కి. ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా మారటానికి అతి దగ్గరలోనే స్వర్ణాంధ్రప్రదేశ్ అవుద్దని చెప్పి నా యొక్క ప్రగాఢ విశ్వాసం.
అంటే సార్ మరి పక్కన జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తానని చెప్పి అంటా ఉన్నారు. 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా కళ్ళు మూసుకుంటే 3 సంవత్సరాలు కూడా అయిపోద్ది, తర్వాత వచ్చేది మన ప్రభుత్వమే అని చెప్పి అంటా ఉన్నారు. మరేంటి
ఈ పాదయాత్ర ఆయన చేయటం ఈ హత్యా నేరాలు మోపబడ్డటువంటి వాళ్ళకి, గంజాయి బ్యాచీలకి, తర్వాత ఈ అక్రమ సంపాదన పరులకి, ఇసుక దందా చేసేటువంటి వాళ్ళకి, భూమాఫియా చేసేటువంటి వాళ్ళని అమ్మట పెట్టుకుని ఆయన తిరగటానికి ప్రయత్నం చేయటం తప్ప ఈయన పాదయాత్ర వల్ల ప్రజలకు కానీ ఈ రాష్ట్రానికి కానీ ఉపయోగం లేదని చెప్పి భావిస్తున్నా.
అంటే మాట్లాడుతూ ఉన్నారు 2017లో ఎలా అయితే పాదయాత్ర చేసి 2019లో విజయడంకా మోగించానో ప్రజలు ఆదరించారు నన్ను ఆ టైంలో, అలాగే ఇప్పుడు 2027లో పాదయాత్ర చేస్తాను, 29లో కూడా విజయడంకా మోగిస్తాను, ప్రజలు మళ్ళీ నన్ను ఆదరించడానికి రెడీగా ఉన్నారు. అసలు chandrababu పాలన పట్ల ప్రజలందరూ విసిగిపోయారని చెప్పి అంటా ఉన్నారు. మరి
ప్రజలేమీ ఇసుకుపోలేదు. తను పాదయాత్ర చేశాడు, మళ్ళీ పాదయాత్ర చేసినా కూడా ఏమాత్రం ప్రజలకు ఉపయోగం లేదు, ఈ రాష్ట్రానికి ఉపయోగం లేదు. ఈ పాదయాత్ర తను అక్రమ సంపాదన డబ్బు ఖర్చు పెట్టి జనాన్ని మొబిలైజ్ చేసుకుని తిరగటం తప్ప జనం ఆయన ఇంకా చూసేటువంటి పరిస్థితి లేదు. ఆయన్ని వదిలేస్తే వాళ్ళ నాయకులే వదిలేస్తున్నారు, వాళ్ళని నాయకులే వదిలేస్తున్నారు. ఆయనకి అసలు కార్యకర్తలు అనేటువంటి విశ్వాసం ఆయనకి లేదు. వాళ్ళ కార్యకర్తల్ని చాలా అసంతృప్తితో జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నారు.
అంటే సార్ అసలు మాకు 157 నియోజకవర్గాలు వద్దు, మ్యాజిక్ ఫిగర్ 88 దాటితే అందరూ అంతా చూస్తాము, ఎవరైతే మా మీద అన్యాయంగా కేసులు పెట్టారో ఎక్కడున్నా సరే తీసుకొచ్చి బట్టల దేశం మరి నుంచో పెడతామంటున్నారు. మరి
ఈ బట్టలోడు తీసేటువంటి కార్యక్రమం తప్ప ఇంకా ఈయనకేం తెలియదు. ఈ మ్యాజిక్ ఫిగర్ దాటం కాదు కదా, ఈ 10 నిలబెట్టుకుంటే చాలా గొప్ప. ఆయన తను కాకోకుండా 10 మంది ఎమ్మెల్యేలు, ఆ 10 మంది ఎమ్మెల్యేలు కూడా గెలవటం ఈసారి చాలా కష్టం. ఆయన దగ్గర ఉన్నటువంటి ఆ 10 మంది ఎమ్మెల్యేలని కాపాడుకోవాలి, ఆయన దగ్గర ఉన్నటువంటి ఆ రాజ్యసభ సభ్యుల్ని కాపాడుకుంటే ఆయన ఈ జనానికి మేలు చేసినంత గొప్ప.